కేబీఆర్ పార్క్ ఎదురుగా ఫుట్పాత్ మీద ఉన్న చెట్టును నరికేశారు ఓ షాపు యజమాని. తమ క్లినిక్ వ్యాపారానికి రోడ్డు మీద వెళ్లే వారికి చెట్టు, దాని కొమ్మలు కనిపించకుండా అడ్డు వస్తున్నాయని ఏకంగా యాభై ఏళ్ల క్రితం నాటి చెట్టును నరికేశారు. Luxury Shikara clinics, Femina plant studio salon నిర్వాహకులు వృక్షాన్ని తొలగించారు. అర్ధరాత్రి సమయంలో సెలూన్ క్లినిక్కు చెందిన నిర్వాహకులు రాఘవేందర్ రెడ్డి, శిరీష్ ఆలపాటి ఇద్దరు రాత్రికి రాత్రే మెషీన్లతో ఈ భారీ వృక్షాలను కూల్చినట్లు స్థానికులు తెలిపారు. అంతకు ముందు రోజు కేబీఆర్ పార్క్ అటవీశాఖ అధికారులు అక్కడికి చేరుకుని ఈ భారీ వృక్షాలను తొలగించవద్దని షాపు యజమానులను హెచ్చరించారు. సాయంత్రం పచ్చగా ఉన్న చెట్లు ఉదయాన్నే నేలమట్టం కావడం చూసి స్థానికులు సెంటిమెంట్తో రగిలిపోతున్నారు. ఫిర్యాదు ఆధారంగా కేసు నమోదు చేసేందుకు అటవీశాఖ అధికారులు పరిశీలించారు. ఈ దుర్మార్గానికి ఒడిగట్టిన నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలని స్థానికులు కేబీఆర్ పార్కులోని అటవీశాఖ అధికారులకు ఫిర్యాదు చేశారు. సమాచారం తెలుసుకున్న బంజారాహిల్స్ పోలీసులు నేల కూల్చిన భారీ వృక్షాలను పరిశీలించారు.